Okay girls, anybody wants to react on the Girlfriend గురించి మీరు ఏం చెప్పాలనుకో? నన్ను ఎత్తుకెళ్ళకు ప్లీజ్, నాకు ఒక మొగుడు ఉన్నాడు ఇంట్లో, ప్లీజ్ దయచేసి నన్ను ఎత్తు. Love you, love you, love you, love you, love you. ఒక్క నిమిషం, గర్ల్ ఫ్రెండ్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? What you love about the movie Girlfriend?
Toxic రిలేషన్షిప్గా ఉన్న అబ్బాయిల కోసం ఎంత బాగా చూపించారు అనేది, అంటే మెన్ రిటర్న్ బై ఉమెన్ అంటారు కదా, అసలు రాహుల్ రవీంద్రన్ గారు ప్రూవ్ చేసుకున్నారు అందులో. ఈ ఇయర్లో చూసిన బ్యూటిఫుల్ మూవీస్లో 8 వసంతాలు ఇంకా the girl friend చాలా చాలా బాగున్నాయి ఆ సినిమాలు, ఫీమేల్ ఓరియంటెడ్ చాలా.
Thank you so much. Anybody else wants to say? Yes, చెప్పండి.
మా రష్మిక గారిని పర్ఫెక్ట్ గర్ల్ ఫ్రెండ్గా చూపించిన రాహుల్ రవీంద్ర గారికి special special thank you Rahul గారు. అండ్ మా రష్మిక గారు అద్దరిపోయారండి. గర్ల్ ఫ్రెండ్ అంటే ఈ అమ్మాయిలాగే ఉండాలి, డేరింగ్ డాషింగ్ అంటే మా Rashmika Mandanna Geetha, I love you Geetha.
Rahul గారు, I think this is an achievement in itself. నేను ఎన్నో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేశాను, వాటిలో జనరలీ ఎక్కువగా అబ్బాయిలే కనిపిస్తారు నాకు. వాళ్ళే వచ్చి వాళ్ళ ఫ్యాన్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ హీరోల గురించి. I think this is a moment where all the girls are celebrating it. Congratulations to you. ఎవరది? ఎవరు?
గర్ల్స్ కూడా ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ ఉండాలని కోరుకుంటారు.
Okay, anybody else? Okay,
Actually నేను దీక్షిత్ గారికి I hate you చెప్పి వైరల్ అయిపోయాను. So I want to say I love you, Dheekshith.
Dikshit గారు, ఓకేనా? Thank you so much girls for the wonderful response. Thank you very much. And ఇప్పుడు దయచేసి అందరినీ ఇంకా కూర్చోలేదా అందరూ?